బాలల వీడియోలకు స్వాగతం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా కొత్త వీడియో నోటిఫికేషన్లను పొందవచ్చు. మాయమవుతున్న వజ్రాల రహస్యం. పెద్ద పెద్ద భవనాలు, ఆడపాడని రహదారులతో నిండిన ఒక క్షణం కూడా ఆగని నగరంలో అలెక్స్ అనే తెలివైన యువకుడు నివసించేవాడు. అలెక్స్ పేరు నిగూఢ విషయాలను ఛేదించడంలో ఎంతో ప్రసిద్ధి. ఒక ఉదయం నగరంలోని గొప్ప మ్యూజియం నుంచి ఒక అత్యవసర కాల్ వచ్చింది. కొత్త ప్రదర్శనలోంచి వజ్రాలు మాయమయ్యాయి అని మ్యూజియం డైరెక్టర్ విలపించాడు. అలెక్స్ వెంటనే తన డిటెక్టివ్ కిట్ తీసుకుని మ్యూజియం వైపు పరుగెత్తాడు. అక్కడికి చేరిన తర్వాత అలెక్స్ గమనించాడు, ప్రదర్శన హాలులో ప్రజలు ముచ్చటిస్తూ మాయమైపోయిన వజ్రాల గురించి చర్చిస్తున్నారు. పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి డైరెక్టర్ అతి తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. మా దగ్గర నాబైన వజ్రాలు ఉన్నాయి, కానీ అవి ఇప్పుడు లేవు అని డైరెక్టర్ చెప్పాడు. అతని ముఖం లోపల బద్దలు పడ్డట్టు ఉంది. అలెక్స్ మొదట వజ్రాలు ఉంచిన గ్లాస్ కేసును పరిశీలించటం మొదలుపెట్టాడు. ఎక్కడా చీల్చినది లేదని కనిపించింది. గ్లాస్ మిగిలి ఉంది, తాళాలు కూడా సరిగా ఉన్నాయి. వింతగా ఉంది, అలెక్స్ కపటంగా అన్నాడు. ఎలాంటి బలవంతపు ప్రవేశం లేకుండా వజ్రాలు ఎలా మాయమయ్యాయి? ఆ తర్వాత రాత్రి డ్యూటీలో ఉన్న భద్రతా గార్డుతో మాట్లాడాడు. గార్డ్ జెంకిన్స్ చెప్పాడు, నానుది రాత్రంతా అక్కడే గడియంటున్నా ఎలాంటి అనుమానాస్పదమైనది కనిపించలేదు అని భయంగా అన్నాడు. అలెక్స్ గమనించాడు జెంకిన్స్ కళ్లలో కాస్త భయమున్నట్లు ఉందని. మరి మీరు ఎవర్నైనా ఆ గ్లాస్ కేసు దగ్గర చూశారా అని అలెక్స్ అడిగాడు. లేదు, అలాంటిదేమీ లేదు. కేవలం కొందరు సందర్శకులు రోజంతా ఉన్నారు, కాని అంతా సాధారణంగానే ఉన్నది అని జెంకిన్స్ చెప్పాడు. అలెక్స్ అనుమానంగా భావించి సీసీటీవీ ఫుటేజీ తనే చూసే నిర్ణయం తీసుకున్నాడు. ఆ ఫుటేజీని పరిశీలించగా రాత్రి 12 గంటల సమయంలో ఒక్క క్షణం మినహాయించి వీడియో చీకటిలోకి వెళ్ళింది. తరువాత మళ్లీ ఫుటేజీ సాధారణంగా కనిపించింది. కాని అలెక్స్ ఇంకా తృప్తి చెందలేదు. ఇది కొంచెం వింతగా ఉంది. ఈ చిన్న విఘాతం ఏదో అర్థం ఉందా అని ఆలోచించాడు. అతను మరింతగా పరిశీలించడానికి శానిటేషన్ సిబ్బందిని మాట్లాడాడు. సారా అనే యువతి అలెక్స్కు చెప్పింది, రాత్రి 12 గంటల సమయంలో ప్రదర్శన హాలులో ఒక చిన్న క్లిక్ శబ్దం వినిపించింది, కాని అది కేవలం ఎయిర్ కండిషనర్ శబ్దమేనని అనుకున్నాను అని చెప్పింది. అలెక్స్ ఒక కోడెత్తి చూశాడు. క్లిక్. ఇది ఒక సంకేతం కావచ్చు. అన్ని ఈ చిహ్నాలతో అలెక్స్ ప్రదర్శన హాలులో మళ్లీ దృష్టి సారించాడు. వజ్రాలు ఉంచిన గ్లాస్ కేసు ఒకసారి మరింత జాగ్రత్తగా పరిశీలించడానికి దిగి వెళ్లాడు.
ఒక్కసారిగా అతను గ్లాస్ కేసు కింద చిన్న, తేలికపాటి రంధ్రం కనుగొన్నాడు. ఆహా అని అలెక్స్ ఎక్స్క్లెయిమ్డ్, ఇది సాధారణ దొంగతనం కాదు. ఇది చాలా జాగ్రత్తగా సూత్రపరచబడింది. అతను నిర్ధారించాడు. దొంగ ఒక సూక్ష్మమైన పరికరం ఉపయోగించి గ్లాస్ కేసును లోపల నుండి తెరిచాడు. కాని వజ్రాలను ఎలా తీసుకెళ్లారు? ఆ సమయానికి సారా చెప్పిన క్లిక్ శబ్దం గుర్తొచ్చింది. ఫ్లోరును పరిశీలించిన తర్వాత ఒక చిన్న, అరుదుగా కనిపించే హ్యాచ్ కనుగొన్నాడు. అది ఎయిర్ కండిషనింగ్ వెంట్స్ వైపు తీసుకెళ్లింది. దొంగ వెంట్స్ ద్వారా ప్రవేశించి బయటకు వచ్చాడు అని అలెక్స్ అర్థం చేసుకున్నాడు. అతను తగిన సమయాన్ని ఎదురుచూసి ఎయిర్ కండిషనర్ శబ్దంతో తన మార్గం కప్పాడు. అలెక్స్ వెంట్స్ మార్గాన్ని అనుసరించి మ్యూజియంలో ఒక నిర్జనమైన భాగంలో ఒక రహస్య ఎగ్జిట్ కనుగొన్నాడు. వెంట చివరికి అలెక్స్ ఒక చిన్న, విడిచిపెట్టబడిన స్టోరేజ్ రూమ్ కనుగొన్నాడు. లోపల ఒక జత గ్లోవులు, బ్లాక్ మాస్క్, ముఖ్యంగా వజ్రాలతో నిండిన ఒక బ్యాగ్ కనిపించాయి. తెలివైన దొంగ వజ్రాలను అక్కడ దాచాడు, తరువాత వాటిని తిరిగి తీసుకోవాలని ప్లాన్ చేశాడు. అలెక్స్ ఆ బ్యాగును పరిశీలిస్తున్నప్పుడు తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది మరియు జెంకిన్స్ ఆశ్చర్యంతో కనిపించాడు. నేను కేవలం ఆ ప్రాంతాన్ని తనిఖీ చేస్తున్నాను అని అతను కలవరపడ్డాడు. కాని అలెక్స్కు నిజం తెలుసు. జెంకిన్స్, వజ్రాలను మీరు తీసుకున్నారు, కదా? మీరు సెక్యూరిటీ ఫుటేజీలో చిన్న గ్లిచ్ సృష్టించారు మరియు వెంట్స్ ద్వారా మీ చర్యలను దాచారు. మీరు వజ్రాలను తరువాత తీసుకోవాలని ప్లాన్ చేశారు. జెంకిన్స్ ముఖం ఎరుపు అయ్యింది. నాకు డబ్బు అవసరం ఉంది, కాని ఎవరినీ బాధించాలనుకోలేదు అని ఆత్మపరిశీలనతో అంగీకరించాడు. అలెక్స్ ఒక దీర్ఘనిశ్వాసతో అన్నాడు, దొంగతనం ఎప్పుడూ సరైన పరిష్కారం కాదు. మీరు అందరికీ ఆందోళన కలిగించారు.